Armoor పట్టణ శివారులోని గాంధీనగర్లో గల ఆక్స్ఫర్డ్ పాఠశాలలో ఐఐటి ఒలింపియాడ్ తరగతుల ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐఐటి నీట్ ఒలింపియాడ్ ఫౌండేషన్ సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, విద్యార్థుల్లో బట్టి విధానాన్ని మానిపించి విషయ పరిజ్ఞానాన్ని పెంచాలని ఉపాధ్యాయులకు సూచించారు. నేటి పోటీ ప్రపంచంలో ఐఐటి నీట్ ఒలింపియాడ్ శిక్షణ తరగతులు పాఠశాల స్థాయి నుండి అందించడం అవసరమని ఆయన అన్నారు. ఈ శిక్షణ తరగతుల వల్ల పాఠశాల స్థాయి నుండి విద్యార్థులకు ఆత్మస్థైర్యం పెరుగుతుందని, లాజికల్ మరియు రీజనింగ్ విషయాల్లో నిష్ణాతులుగా తయారవుతారని అన్నారు. పాఠశాల కరస్పాండెంట్ మానస గణేష్ మాట్లాడుతూ, గత సంవత్సరం మా పాఠశాల విద్యార్థులు 12 మంది రాష్ట్ర స్థాయి ఐఐటి నీట్ ఫౌండేషన్ పరీక్షల్లో ర్యాంకులు సాధించి నగదు బహుమతులు కైవసం చేసుకున్నారని తెలిపారు. ఈ సంవత్సరం కూడా ఇంకా శ్రద్ధతో చదివి ఎక్కువ మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఐటి ఒలింపియాడ్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Idea of IIT and NEET, just you will wrote and memorize and answer that. That is not enough. You think memorizing and writing answers is enough? That is for the small elementary school level people, students will do that, right? Do you by heart answer or you memorize or you understand the concept? What do you do to get good marks? What do you do? You wrote? You memorize it by reading 10 times one answer. Is that the right way? What is the right way? Conceptual understanding, right? You understand the concept, you develop your communication skills, you prepare for spoken English very well, then you are able to write your own language, own answers, right? Not by hiding. So by hiding, writing that and memorizing is not solution for IIT and NEET. Okay? You have to answer.